Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, మనం ప్రీవియస్గా Shiv Nadar university NCR Delhi campus గురించి డిస్కస్ చేశాము. ఇప్పుడు చాలామంది పేరెంట్స్, స్టూడెంట్స్ సార్ మాకు చెన్నై క్యాంపస్ గురించి కూడా వివరాలు కావాలని చెప్పారు. కాకపోతే అప్పుడు మనకి ఇంకా ఈ యొక్క అడ్మిషన్ నోటిఫికేషన్ రిలీజ్ కాలేదు. ఇప్పుడు వచ్చేసి మనకి అకాడమిక్ ఇయర్ 24-25కి అడ్మిషన్ అండ్ అప్లికేషన్ ఫామ్ అనేది రిలీజ్ అయిపోయింది. సో దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. దాంతోపాటు మనకి అసలు SNUCE అంటే ఏంటి, ఎన్ని బీటెక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి చెన్నైలో, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఫీజెస్ ఎలా ఉన్నాయి, ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అప్లికేషన్ ఫీజు ఎంత, అదేవిధంగా స్కాలర్షిప్స్ ఏమైనా ఉన్నాయా, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి ఈ శివనాథర్ యూనివర్సిటీలో జాయిన్ కావాలంటే అనేటువంటి అన్ని విషయాలు కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, 8th class నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, 10th class అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన స్కిల్ టెస్ట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక 1 అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, CUET కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా మీ అందరికీ తెలిసిందే, శివనాదార్ యూనివర్సిటీ అనేది మనకి ఒకటి ఢిల్లీ క్యాంపస్, ఇంకోటి వచ్చి చెన్నై క్యాంపస్. ఢిల్లీ క్యాంపస్ గురించి మీకు ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. మీరు అది చూడనట్లయితే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను, అది కూడా మీరు చూడండి. ఈరోజు వచ్చేసి మనము Shive Nadar university Chennai గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం అనమాట.
సో ఇది వచ్చేసి మీ అందరికీ తెలిసిన శివనాదార్ ఎవరైతే ఉన్నారో founder and chairman of HCL. So వీరు వచ్చేసి మనకి శివనాదార్ ఫౌండేషన్కి కూడా ఫౌండర్గా ఉన్నారనమాట. అదేవిధంగా HCLలో కూడా వీరు one of the advisory board మెంబర్గా ఉన్నారనమాట. వారి ఆధ్వర్యంలోనే మనకి శివనాదార్ యూనివర్సిటీ అనేది రన్ అవుతూ ఉంది. ఒకప్పుడు వీరు వైస్ ఛాన్సలర్ కూడా ఈ యొక్క యూనివర్సిటీకి వర్క్ చేశారనమాట. మంచి మేనేజ్మెంట్, సో మంచి మానవతా విలువలు ఉన్నటువంటి వ్యక్తి అనమాట. సో వీరికి ఈ SSN college అని చెన్నైలో కూడా ఒకటి ఉందన్నమాట. ఈ మూడు క్యాంపస్లు, ఒకటి ఢిల్లీలో Shiv Nadar NCR campus university, అదేవిధంగా Shiv Nadar university Chennai, SSN engineering college చెప్పేసి అది కూడా తమిళనాడు స్టేట్లో ఒక టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ అనమాట. సో ముఖ్యంగా మనం ఇక్కడ శివనాదార్ యూనివర్సిటీ చెన్నైలో ఏ ఏ బ్రాంచెస్ ఉన్నాయి, ఆ బ్రాంచెస్లో ఎన్ని సీట్స్ ఉన్నాయని మనం డిస్కస్ చేసినట్లయితే ఇక్కడ వచ్చేసి మీకు BTech artificial intelligence with data science 120 seats ఉన్నాయి. అదేవిధంగా BTech CSC with specialization IoT ఆ యొక్క 120 సీట్స్ ఉన్నాయి. BTech computer science and engineering specialization with cyber security ఒక 60 సీట్స్ ఉన్నాయన్నమాట. సో ఈ వీళ్ళు ఇచ్చినటువంటి డేటా ప్రకారం మాత్రం మనకి ఈ 3 బ్రాంచెస్ మాత్రమే ఇక్కడ శివనాదార్ యూనివర్సిటీ చెన్నైలో ఉన్నాయి. అయితే శివనాదార్ యూనివర్సిటీ వారు కండక్ట్ చేస్తున్నటువంటి SNUCEE అంటే Shiv Nadar university Chennai entrance examination అంటారు. సో ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలంటే మీకు ఒక 6 స్టెప్స్లో ఉంటుందన్నమాట. స్టెప్ 1 వచ్చేసి మీకు ఆన్లైన్లో అప్లికేషన్ ఓపెన్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీకు సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ అనేది మీరు ఎంటర్ చేసిన తర్వాత ఫీజు పే చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు మీరు ఎగ్జామ్ డేట్ అంటే choose date and slot for exam అంటే మీరు ఎగ్జామ్ రాయడానికి ఒక డేట్ని, స్లాట్ అంటే మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఆ స్లాట్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది, SNUCE exam రాయాల్సి ఉంటుంది. స్టెప్ 5 వచ్చేసరికల్లా ఎవరైతే ఎగ్జామ్ రాశారో వారిలో మెరిట్ స్టూడెంట్స్ని షార్ట్ లిస్ట్ చేస్తారు. ఫైనల్గా మీకు ఒక మెరిట్ లిస్ట్ అనేది డిస్ప్లే చేస్తారనమాట. ఈ యొక్క 6 ప్రాసెస్ ద్వారా ఈ యొక్క శివనాదార్ చెన్నై యూనివర్సిటీలో మీరు జాయిన్ కావచ్చు. మరి ఫీజు వివరాలు ఎలా ఉంటాయి ఈ శివనాదార్ యూనివర్సిటీ అనుకున్నట్లయితే 1500 రూపీస్ మాత్రం అప్లికేషన్ ఫీజు ఉంటుంది. ఇది నాన్ రిఫండబుల్. ట్యూషన్ ఫీజు తీసుకున్నట్లయితే ఇండియన్ నేషనల్స్కి, అయితే ఇండియన్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి 3 lakhs per annum ఉంది. ఎన్ఆర్ఐస్కి అయితే 4,50,000 ఉంది. అదేవిధంగా ఫారెన్ నేషనల్ అండ్ PIO స్టూడెంట్స్కి మాత్రము మీకు 6 lakhs per annum ఉందన్నమాట. సో అడ్మిషన్ ఫీజు అనేది ఒక 20,000 కట్టాల్సి ఉంటుంది. అది నాన్ రిఫండబుల్, అది ఒకేసారి కట్టాలి. యూనివర్సిటీ కాషన్ డిపాజిట్ ఒక 20,000 కట్టాల్సి ఉంటుంది. అది వన్ టైమే, అది రిఫండబుల్ అనమాట. అండ్ హాస్టల్ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ మీకు మినిమం 75,000 నుంచి 2,20,000, 2,50,000 సింగిల్ బెడ్రూమ్, అదేవిధంగా మీకు విత్ బాల్కనీ, ఏసీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ హాస్టల్ ఫెసిలిటీస్ అనేవి ఉన్నాయన్నమాట. సో మీరు పెట్టి అమౌంట్ని బట్టి మీకు అక్కడ హాస్టల్స్ అనేవి ఉన్నాయి కాబట్టి అది మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత చూజ్ చేసుకోవచ్చు. మినిమం అయితే 75,000 నుంచి 2,20,000 వరకు ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ అనేది ఉంది. అండ్ ఎవరైతే స్టూడెంట్స్ హాస్టల్లో కాకుండా బయట నుంచి ఉండి వెళ్దాం అనుకున్న వారికి కూడా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది మాత్రము చెన్నైలో ఉంది మనకి ఇక్కడ. సో ఇది వచ్చేసి మీకు పర్ యానం 68,000 ఉంటుందన్నమాట. ఎలిజిబిలిటీ అంటే మీ అందరికీ తెలిసిందే, ఇంటర్మీడియట్ అనేది ఖచ్చితంగా మీరు పాస్ కావాల్సి ఉంటుంది. సో దాంట్లో మీకు mathematics, physics and chemistry mandatory subject and admission based on entrance test and మీకు 75% marks in board examination, ఈ రెండు అనేది మీరు సాటిస్ఫై అయితేనే ఈ యూనివర్సిటీకి మీ ఎలిజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ మీకు ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది మీకు సో ఆప్టిట్యూడ్ అనేది ఒక 45 మినిట్స్ కండక్ట్ చేస్తారు. అండ్ కోర్ సబ్జెక్ట్స్ అయినటువంటి ఈ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కూడా ఒక 75 మినిట్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా మ్యాండేటరీ సబ్జెక్ట్స్ అనమాట. మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఖచ్చితంగా మీరు రాయాల్సి ఉంటుంది. వెయిటేజ్ కూడా మ్యాథ్స్ నుంచి ఒక 50 క్వశ్చన్స్, అదేవిధంగా 35% అనేది అండ్ 50% అనేది మీకు ఫిజిక్స్, కెమిస్ట్రీ నుంచి అడిగేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. అండ్ 2 అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీకు ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 కింద వీరు మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. సో మీకు ఎస్ఎన్యు డేట్ వచ్చేసి మీకు 13th April 2024 ఉంది ఫేజ్ 1ది. సో మీరు అప్లికేషన్ అనేది మాత్రం 3rd April కల్లా మీరు పంపించాల్సి ఉంటుంది. అది ఫేజ్ 1. ఫేజ్ 2 వచ్చేసి మీకు 27th April 2024. ఇది కూడా మీరు ఆన్ ఆర్ బిఫోర్ 11th April వరకు మీరు అప్లికేషన్ని మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఫేజ్ 3 వచ్చేసి మీకు 11th May exam ఉంటుంది. 1st మే వరకు మీరు అప్లై అనేది చేయాల్సి ఉంటుంది అనమాట. స్లాట్ 1, స్లాట్ 2 అన్నట్లయితే స్లాట్ 1 అంటే 9 AM to 11 AM, slot 2 అంటే 1 PM to 3 PM. ఇది ఎగ్జామ్స్ అనమాట. ఇది ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీకు ఎస్ఎన్యు సిఈ యొక్క ఎగ్జామ్ డీటెయిల్స్ అనమాట. ఇక్కడ మీకు మీరు ఎంత త్వరగా అప్లై చేసుకుంటే అంత మంచిది, ఎందుకంటే స్లాట్స్ అనేవి త్వరగా క్లోజ్ అయిపోతాయి కాబట్టి first come first served basis మీద ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్ కానివ్వండి, స్లాట్స్ కానీ ఇస్తారు కాబట్టి లాస్ట్ వరకు వెయిట్ చేయకుండా మీరు ముందే అప్లై చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అనేది కూడా మీకు చెప్పాను కదా నేను, 13th April, 27th April and 11th April. అంటే ఇక్కడ మీకు ఎస్ఎస్ఎన్ ఎస్ఎన్యు క్యాంపస్లో మాత్రము మీకు 3 ఫేసెస్లో మీకు అక్కడ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది స్లాట్ బుక్ చేసుకోవచ్చు. కోయంబత్తూరులో అయితే మీకు ఒక 2 డేస్ అనేది ఉందన్నమాట. మనకి హైదరాబాద్లో కూడా మీకు 13th ఏప్రిల్న అదేవిధంగా 27th ఏప్రిల్న కండక్ట్ చేస్తున్నారు. సో విజయవాడలో కూడా మీకు ఒక 2 స్లాట్స్ అయితే ఇచ్చారు, అది కూడా మీకు 13th and April, 27th April. ఇవి మీరు చెక్ చేసుకొని మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు చూసుకోండి.
అండ్ వారి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి అల్యూమిని ఎక్కడైతే వర్క్ చేస్తున్నారు అనేది కూడా వారి సైట్లో ఇవ్వటం అనేది జరిగింది. ఈ డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో వాళ్ళు వర్క్ చేస్తున్నారు. కాగ్నిజెంట్, మైక్రోసాఫ్ట్, TCS, Apple లాంటివంటి అండ్ గూగుల్, అడాబీ ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలో వారి యొక్క అల్యూమిని అనేది అక్కడ ఉందని చెప్పడం జరిగింది. ప్లేస్మెంట్స్ కూడా శివనాథ యూనివర్సిటీలో హైయెస్ట్ ప్యాకేజ్ మనకి 24 lakhs per annum ఉంది. యావరేజ్ ప్యాకేజ్ అనేది మీకు 7.81 lakh per annum ఉంది. నేను ఏ కాలేజీ గురించి చెప్పినప్పుడైనా కానీ ప్లేస్మెంట్ అనేది మాత్రం ప్యూర్లీ మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎక్కడ చదువుతున్నా కానీ మీలో స్కిల్స్ ఉన్నట్లయితే మీకు మంచి ప్లేస్మెంట్ అనేది ఆఫర్ చేస్తాయి అనమాట కాలేజెస్. అదొకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు ఇక్కడ క్లబ్స్ కావచ్చు, హాస్టల్ లైఫ్ కావచ్చు అండ్ స్పోర్ట్స్, అంటే ఒక్క ఎడ్యుకేషన్కే కాకుండా ఈ శివనాథార్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి అన్ని ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేస్తాయి. అన్ని ఏరియాల్లో కూడా స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేసేటువంటి కాలేజెస్ అనమాట. సో వాటికి సంబంధించినటువంటి ఇక్కడ కొన్ని పిక్చర్స్ మీకు ఇచ్చాను. నెక్స్ట్ ముఖ్యమైనది ఏంటంటే ఏమైనా స్కాలర్షిప్స్ అనేవి ఆఫర్ చేస్తుందా యూనివర్సిటీ అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళు ఒక స్కాలర్షిప్స్ అనేవి ఆఫర్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ కూడా వీళ్ళు ఒక స్కాలర్షిప్ డే అనేది కూడా ఒకటి కండక్ట్ చేసి ఆ రోజున స్కాలర్షిప్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అవి ఒక 4 టైప్స్ ఆఫ్ స్కాలర్షిప్స్ ఉన్నాయి మీకు. మెరిట్ స్కాలర్షిప్ ఉంది, మెరిట్ కమ్ మీన్ స్కాలర్షిప్స్ అని ఉన్నాయన్నమాట, వాక్ ఇన్ వాక్అవుట్ స్కాలర్షిప్స్ అని. స్పోర్ట్స్లో ఎవరైతే మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారో వారికి కూడా స్కాలర్షిప్స్ అనేది ప్రొవైడ్ చేయబడుతున్నది. ఈ స్కాలర్షిప్స్ అనేవి మాత్రం అన్ని ఫస్ట్ ఇయర్లో ఇస్తారు. దాని తర్వాత మళ్ళీ మీరు చూపించేటువంటి పర్ఫార్మెన్స్ బట్టి స్పోర్ట్స్లో కావచ్చు, అదేవిధంగా అకాడమిక్స్లో కావచ్చు, వాటిని బట్టి SNU university decision తీసుకుంటుంది అనమాట. అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈ యొక్క Shiv Nadar university Chennai campus యొక్క వివరాలు. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. So have a nice day, all the best for your bright future.